హలో ఎవ్రీవన్, శ్రీనగర్లో తులిప్ గార్డెన్ అండి. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి. మన తెలుగు యూట్యూబ్ ఛానల్స్లో శ్రీనగర్లో తులిప్ గార్డెన్ వ్యూ అయితే చాలా తక్కువ మందే చూపించారు, ఒకటి రెండు ఉన్నాయి అంతే. సో మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో అయితే కవర్ చేశానండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ seventy four varieties of flowers ఉంటాయంట. ఇక చెప్ప ఆ ఫుల్ వీడియోలో అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. బ్యూటీ ఆఫ్ కాశ్మీర్ అంటే తులిప్ గార్డెన్ అండి. అసలు ఆ ఫ్లవర్స్ని అయితే నేను ఫస్ట్ టైం ఇన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి అయితే చూడటం అయితే చాలా బాగుంది. ఇక్కడ క్లైమేట్ కూడా చూస్తేనే అర్థమవుతుంది కదా.
ఇక్కడ స్పెషాలిటీ.
సో ఏంటంటే ఎక్కడ చూసినా నేచర్ అండి. ఎక్కడ మనకి వాడిపోయిన పూలు అయితే కనిపించవు. ఏ పువ్వు చూసినా మనకి స్మైల్ ఇస్తూ ఇట్లా షేక్ అవుతానే ఉంటాయి. ఇప్పుడు మనకి వెళ్ళిన టైంలో సీజన్ కాదు కాబట్టి ఫ్లవర్స్ అయితే అక్కడక్కడే ఉన్నాయండి. ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చెక్ చేయండి, ప్రతి ఒక్కరు అయితే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మీకు షార్ట్ వీడియోలో క్యాప్చర్ చేశాను చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అనేవి. ఇంకా మనకి తులిప్ ఫెస్టివల్ టైంలో వెళ్తే ఇంకా చాలా చాలా బాగుంటుందంట. సో మేము వెళ్ళిన టైం కరెక్ట్ కాదు, బట్ కొన్ని కొన్ని అయితే ప్లేసెస్ అయితే కవర్ చేసామండి. చాలా చాలా బాగుందండి తులిప్ గార్డెన్ అనేది. ఖచ్చితంగా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు ఫుల్ వీడియో చూస్తే. ఇక్కడ బ్యూటీ ఆఫ్ కాశ్మీర్ అంటే తులిప్ గార్డెన్ అయితే నాకు అనిపించిందండి. Thank you so much for watching. Take care. Bye bye. See you next video.